ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. లక్ష్మీనాథసమారంభం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. 54 సన్నామం సుప్రసన్న. ఓం సుప్రసన్నాయై నమః. ఒకటో అర్థం ప్రసన్నమైన నిర్మలమైన ముఖము హృదయము గలది. 2 ప్రసన్నవదనం ధ్యాయేత్. మూడో సుప్రసాద ప్రసన్నాత్మ విష్ణు సహస్రనామములు రజస్తమో కూడా కాలుష్యం లేక ప్రశాంతమైన పరిశుద్ధమైన సత్వగుణము గలవాడు విష్ణువు కనుక ప్రసన్నాత్మ అని పేరు పొందను. లక్ష్మి కూడా ప్రసన్నాత్మ అని కీర్తించబడుచున్నది. నాలుగో అర్థం స మే వాగ్దేవతయం నివసతు వదనే సర్వదా సుప్రసన్న. ప్రసన్న ముఖచిత్రము గల వాగ్దేవత నిరంతరం నా ముఖంలో నివసించుగాక, నాకు ప్రసన్నురాలుగా అవుగాక. అప్పుడు వక్రభావనం భావములు ఆలోచనలు నశించి నేను కూడా ప్రసన్నచిత్తుడు ముఖుడు నగుదును. ప్రసన్న చేతోస్యోహ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. భగవద్గీత 2వ అధ్యాయంలో 66వ శ్లోకం. ప్రసన్న చేతస స్వచ్ఛాంతఃకరణస్య అనే శంకర భాష. స్వచ్ఛమైన పరిశుద్ధమైన మనస్సు గలవాని ముఖము ప్రసన్నంగా ఉండును. అప్పుడు వానిలో సద్బుద్ధి ఆత్మస్వరూపం చే నిశ్చల భావన నందును. ప్రసాదే సర్వదుఃఖానం అనిరస్యోపజాయతే. మనస్సు ప్రసన్నంగా ఉంటే అది దుఃఖము లభించును. అటు ప్రసన్నత్వము గల శ్రీదేవి సుప్రసన్నాన్ని కీర్తించబడుచున్నది. భక్తులు సులభంగా ప్రసన్నురాలగునది. ప్రసన్న వదనముతో నిత్యం సాక్షాత్కరింపు జగన్మాత సైషా ప్రసన్న వరదారుణం భవతి ముక్తే. మార్కండేయ పురాణం 71 నుంచి 43 వరకు. తదుపరిణామం 55 ప్రసాదాముఖి. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి. భగవద్గీత. భక్తితో సమర్పించు పత్రపుష్పాది ప్రసాదముకు తృప్తి చెంది భక్తులకు ప్రతిగా తన ప్రసాదం అనుగ్రహించవచ్చు జగన్మాత. 2 భక్తుల ప్రసాదమునిచ్చుటకు ఎప్పుడు అభిముఖంగా అనగా సిద్ధంగా ఉండు పరదేవత. ప్రసాదమనగా ప్రకృష్టమైన అన్నం. 3 ప్రసాదమనగా ప్రసన్నత, భక్తులను సులభంగా ప్రసన్నురాలగుడు అభిముఖంగా ఉండు జగన్మాత. 4 కావ్యలక్ష్యములో గుణములు రీతులు మొదలగునవే ఉండును. ఓజః ప్రసాద మాధుర్యము గుణములు ప్రసాద గుణముతో ఉన్నప్పుడు కావ్యరూపిణి కావ్య కనుక. 5 ప్రసాద రమ్యో మోజస్వీకర్యో లాఘవాన్వితం అప్రకృత్యాన్యేష మామ్రియా వచనోపం కిరాతనార్జునేమట్లు ప్రసాద గుణం గల వేద కావ్య లక్ష్మి. తదుపరి 56 నామం ప్రభ. ఓం ప్రభాయై నమః. ప్రకృష్ణమైన కాంతి, శోభ, తేజస్సు గలది. వర్చస్విని, తేజస్విని, సువర్చల ఒకటో అర్థం. 2 సూర్యకాంతి, సూర్యాం హిరణ్మయం లక్ష్మీ, సూర్యుని బంగారు తేజపుంజ లక్ష్మి. తదుపరి 57 నామం చంద్రవదన. ఓం చంద్రవదనాయై నమః. చంద్రుడే జగన్ముఖముఖం, ఆమె ముఖం చంద్రబింబం. రెండో అర్థం చంద్రవత్ అన అని పదవిభాగమనగా అనా అనగా జీవనం ఇచ్చినది అని అనితీత్యాన అనప్రాణైన ధాతు. చంద్రుని కిరణములు పుష్టిదాయకములు, అట్లే జగన్మాత ప్రాణమునిచ్చు చంద్రుని వలె పుష్టినిచ్చున్నది. 3 చంద్రవ అనగా చంద్రన ద్రవం, చం ద్రవ ధన అనగా చందన ద్రవం చే పోయబడిన దేహము గలది. చందన ద్రవ దిగ్ధాంగి చాంపే కనుప్రభ లలితానామ సహస్రం. స్వస్తి. జయ శ్రీరామ్.